అండ్ మిర్రర్ వర్క్ చేసి కూడా ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయింది.
మీరు మొదటి రోజు క్లాస్కి వచ్చారు లేదా?
మళ్ళీ నిన్న ఈరోజు
చెప్పండి.
చెప్పండి సార్, చెప్పండి.
మొదటి రోజు క్లాస్కి వచ్చారు లేదా? మీ గురించి చెప్పాను.
వచ్చాను, విన్నాను సార్.
విన్నారుగా? ఓకే. చెప్పండి.
విన్నాను. ఈరోజు మిర్రర్ వర్క్ చేస్తుంటే ఎన్ని ఫేసెస్ యాంగర్ చూపిస్తున్నాయంటే అసలు నాలో ఉన్నవన్నీ కనిపిస్తున్నాయి షేడ్స్ నాకు. How much Anger.
okay.
కొన్ని కొన్ని నిన్న ఈరోజు కంటిన్యూస్ గా నేను అవి చేస్తూనే ఉన్నాను. చేస్తూ ఉండగా ఎక్కువ ఆవలింతలు వచ్చేసి కొన్ని ఫేసెస్ తగ్గిపోతున్నాయి. ఆ కోపంగా చూసే ఫేసెస్ కొన్ని షేడ్స్ తగ్గిపోతున్నాయి.
ఓకే. ఓకే. తగ్గిపోతాయి, అన్ని తగ్గిపోతాయి, భయపడి పారిపోతాయి అన్ని.
మొన్నటి వరకు నాకు చాలా బాడీ అంతా పెయిన్ఫుల్ గా ఉంది, ఏం చేయాలన్నా బద్ధకంగా ఉంది. ఈవెన్ మెడిటేషన్ కూడా కంప్లీట్ గా మానేశాను. బట్ నిన్న ఈ క్లాస్ జాయిన్ అయ్యాను. ఈ రోజంతా చాలా ఎనర్జెటిక్ గా అండ్ యాక్టివ్ గా అనిపించింది.
Very good.
And రోజు నేను అమ్మ మీద అరిచేస్తూ ఉన్నాను. ఇవన్నీ మానేసిన తర్వాత ఈ రోజు అమ్మ అరుస్తుంటే ఓకే, నా లోపల యాంగర్ ఉంది, అమ్మ చూపిస్తుంది కదా, I want to say I'm sorry అని చెప్పేసి అమ్మకి హోపోనోపోనో చేసుకుంటూ I'm sorry అమ్మ, నేను ఇబ్బంది పడుతున్నాను, నా కోపం ఉందని నువ్వు చూపిస్తున్నావు కదా అని చెప్పి సారీ చెప్పడం స్టార్ట్ చేశాను నాకు తెలియకుండానే.
అద్భుతం.
అండ్ మళ్ళీ మనీ గురించి ఇప్పుడు మీరు చేపించారు కదా సంకల్పాలు, అవి చేసేటప్పుడు నాకు ఎందుకో అసలు కూర్చోలేకపోయాను, నేను పడుకునే చేశాను. అంటే నిద్రపోలేదు, కాన్షియస్ లోనే ఉన్నాను ఎరుకలోనే. కానీ చాలా నాకు ఎక్కడికో వెళ్ళినట్టు అనిపించింది. నాకు తెలియకుండానే చాలా హ్యూజ్ అమౌంట్ కి నేను చేశాను అనమాట.
ఏంటంటే
స్టార్టింగ్ 10 lakhs తో స్టార్ట్ చేశాను. బట్ అది నాకు తెలియకుండానే నా ఇన్నర్ యాక్సెప్ట్ చేయట్లేదు, why I am అని చెప్పేసి. అది 1000 crores వరకు నాకు తెలియకుండానే వెళ్ళిపోతుంది.
ఓకే. చేయండి, ఇవంతా కూడా అన్ని క్లియర్ అయిపోతాయి, దారి కనిపిస్తుంది రీచ్ చేసుకోవడానికి.
అండ్ ఎస్ సార్, అందుకే నేను మీకు పర్సనల్ రిక్వెస్ట్ తోటి ఈ 5 days ని ఇంకో 10 days extend చేయమని అడుగుతున్నాను.
You have to sir, you have to, don't say no.
ఇది అంటే మీరు ఫిఫ్త్ డే రోజు నేను వేరేది ఒకటి అనౌన్స్ చేస్తున్నాను, ఆ క్లాస్కి రండి. అది మార్నింగ్. ఓకే, ఇది 5 డేస్కి క్లోజ్ అయిపోయింది.
Morning అంటే మీరు మళ్ళీ 4కి పెడుతున్నారు కదా సార్.
అంతే. చూద్దాం, ఈ 5 రోజులు అయితే మొండి పట్టుదలగా రండి, 5 రోజులు. ఓకే,
నేను డిన్నర్ స్కిప్ చేసి మరీ కూర్చున్నాను క్లాస్ లో. I have to attend అని చెప్పి.
పర్లేదు, డిన్నర్ అంటే స్కిప్ చేయొచ్చులేండి. ఓకే, ఎన్నో స్కిప్ చేశారు కాబట్టి ఇటు దాకా వచ్చారు. ఎన్ని రకాలుగా మిమ్మల్ని క్లాస్కి అటెండ్ అవ్వడానికి అంటే మీరే అడిగారు, చెప్పండి సార్ అని అడిగారు. కానీ ప్రత్యేకంగా మీరు ఒక ఐదారుగురు మీలా ఇబ్బంది పడే వాళ్ళ గురించి ప్రత్యేకంగా పెట్టినా కూడా మీరు రాలేదు. ఆ తర్వాత ఇంకొక జరిగింది, అయినా రాలేదు, రాలేకపోయారు. ఈ పాటికైనా రాగలిగారు. Very good. Okay, ఇలాగే నాకు అవకాశాలు ఇస్తూ ఉండండి.
Yes sir, actually that time నాకు అన్ఎక్స్పెక్టెడ్ గా వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది సార్, ఎగ్జాక్ట్ గా అదే రోజు.
సేవలు ఓకే ఓకే ఓకేనండి, మీట్లో పెట్టుకోండి, చేయండి, చేస్తూ ఉండండి. అది ఏమంటే మీకు ఉన్న నెగిటివిటీ ప్రభావం వల్ల డబ్బు ప్రక్రియ చేస్తున్నప్పుడు ఏం జరుగుతుందో స్పష్టంగా మీకు అర్థం కాలేదు అంతే. అన్నీ పోతాయి. అప్పుడు ఇప్పుడు అంటే ఆ క్లాస్కి నా ద్వారా జరిగిన క్లాస్కి వచ్చాక దాన్ని రుచి చూశాక ఆనందాన్ని, మళ్ళీ తర్వాత చేయకుండా ఉండి కష్టాలను చూసినప్పుడు తెలిసిందిగా మణికంఠ మాస్టర్ ఒకటి ఉన్నాడు, ఎట్లాగో ఆయన పట్టుకొని సాధించుకుంటానని చెప్పి ఒక ధైర్యంతో నమ్మకంతో ఉండే కదా మీరు అప్పుడు. ఆ మొండితనంతో ఉండి ఆ నమ్మకం ధైర్యం అయితే ఉండే కదా మీ దగ్గర.
Yes sir, yes.
అది ఇక్కడ రప్పించింది, అదే పరిష్కారం చేపిస్తుంది. ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.